అయోధ్యాకాండము ఇరవై రెండవ సర్గము. శోకముతో కుమిలిపోవుచున్నవాడును ఆవరించిన దైన్యముతోడను కోపముతోడను దేహం ఉడికిపోవుచుండగా ముఖమంతయు కన్నులుగా నుండి కోపముతోనున్న సర్పం వలె రోజుచున్నవాడును నివ్వెరపోయి నిలువబడినవాడును తన కూరిమి తమ్ముడగునగు లక్ష్మణుని సుగుణవంతుని సమీపించి అభివృద్ధి చెందుచున్న ధైర్యముతో నిట్లనెను. లక్ష్మణ, రోషమును వీడుము, వగచుట మానుము, నిండైన ధైర్యము నవలంబింపుము. అభిమానము పోయెను, అవమానము కలిగెనని నీ మదిలో తలంపబోకుము. మంచి ఆనందమును పొందుము. అభిషేకమునకై తెచ్చిన సమస్త వస్తువులను వదిలివేయుము. వనములలో నుండుటకు అర్హములైన వస్తువులను తొందరగా సమకూర్పుము. అభిషేకమునకై ఏ వైభవంతో సమస్త వస్తువులు కూర్పబడినవో ఆ వైభవంతోనే నా వనవాసమునకును వివిధ వస్తువులను సమకూర్పుము. రాముడు వనములకు వెళ్ళునో వెళ్ళడోయని సౌమిత్రి ప్రేరణ చేత నేను వెళ్ళనని చెప్పునోయని సందేహముతో మనసులో కలత చెందుచు తత్తరమును పొందుచున్న కైక మనస్సును నీవిప్పుడే సందేహము భయము లేని దానినిగా చేయవలేను. సందేహముతో నా తల్లి కైక చింతించుటను నేను సహింపను. ఓ లక్ష్మణ, వినుము. ఎప్పుడైనను నా మనస్సునకు తెలియనట్లుగానేనను తెలియకుండునట్లుగానేనను తల్లులకు గాని తండ్రికి గాని అప్రియమును కొంచెమైనను చేసినట్లు జ్ఞాపకము లేదు. సత్యమైన పరాక్రమం గలవాడును, సత్యమునే మాట్లాడువాడును, సత్యమును తప్పనివాడును, సత్యము తప్పిన పరలోకములు చేరలేమను భయము గలవాడునునైనా నా తండ్రి ఇంక దిగులు విడిచినవాడే యుండుగాక. ఈ రాజ్యాభిషేక మహోత్సవమును ఇప్పుడే మానుకున్నచో నా సత్యము వ్యర్థమైపోయెనని రాజు మనస్సులోనెంతో కలత చెందును. వదలని చింతచేత నా తండ్రి విచారించుచుండగా నా మనస్సు తాపమును పొందకుండా ఎట్లుండగలదు? నీవే చెప్పుము. కనుక పట్టాభిషేక ప్రయత్నము మాన్పించి వెంటనే నేనరణ్య మార్గము పట్టగా కైక తన మనస్సు సంతోషించునట్లుగా భర్తుని యందు రాజ్యలక్ష్మిని నిలుపుగాక. చర్మమును నారచీరలను జడలను ధరించి నేను అరణ్య మార్గమును బోవుచుండగా కన్నులారా కైక చూచినదై చేతులను గుండెల మీద పెట్టుకుని నిశ్చింతగా నిద్రపోవునుగాక. ఎవరి వల్ల ఈ శిక్ష విధింపబడినదో నిశ్చయంగా తెలిసినది. కాని వారి యొక్క మనస్సును నేను నొప్పింపజాలను. అందుచే నిజముగానిప్పుడే అడవికి వెళ్ళెదను. శ్రీరాముడు లక్ష్మణునితో మేలుగీళ్లకు దైవము కారణమని చెప్పుట. ఓ లక్ష్మణ, కైకేయి ఇటువంటి వంచనను చేసెనని కోపగించుకొనకుము. రాజ్యమును పొందుటయు మానుటయును అడవులకు వెళ్ళుటయును ఆలోచింపగా ఇది అంతయును దైవం మాత్రమే చేసినది కాని వేరు కాదు. దీనిని గురించి ఇంక విచారించుట తగదు. ఈ ఆలోచన దైవప్రేరితమే కాకున్నచో ఆ రాణియగు కైకేయికి కావలెనని నన్నిట్లు కష్టపెట్టుట శక్యమగునా?
ఓ సౌమ్య స్వభావుడా, నా హృదయంన నా తల్లుల మువ్వురియందును తేడాను నేనెరగనే ఎరగను. అందులో కైకేయికి తన పుత్రుని యందు ఉన్నంత ప్రేమ నా యందు గలదు. నా యందు ద్వేషము లేదు. ఇంతవరకు లేనిది ఈ దినమున కలుగుటకు కారణము దైవం కాక మరి ఏమిటో చెప్పుము. లక్ష్మణ, అంత వాత్సల్యముతో చూచు కైక నన్ను దుర్భాషలాడి అడవులకు పంపుట ఆలోచింపగా బలవంతమైన దైవము యొక్క కృత్యముగాక పరులు చేయగలరా? పూజింపదగిన మంచి కులమునందు పుట్టినది, రాజబిడ్డయై తాను జన్మించినది, అధికమైన దాన దయాగుణములు గలదని కీర్తిగాంచినది. అటువంటి కైకేయి రాజునొద్ద గయ్యాళి మాదిరిగా ధైర్యము గలది అయి కఠినమైన మాటలతో నన్ను తిట్టనెట్లు సాహసించినది. కావున నూహింపరానంతటి మహిమగల దైవము భూమి అందెవ్వరికైనా దాటరానిది. ఆ కైకయందు నా ఎడల విపరీతమైన బుద్ధిని ఆ దైవమే సమకూర్చెను. పనులు జరిగినప్పుడు తప్ప వేరు సమయములందు కొంచెమైనను గుర్తించుటకు శక్యముగానిదియు జయించుటకు శక్యముగానిదియునైనా దైవం ముందు ఎదురు తిరిగి ఎవ్వరు నిలవగలరు? ఎవరు ఎదిరించుటకు ఉత్సాహము చూపగలరు? తమ్ముడా, సౌఖ్యము గాని దుఃఖము గాని శాంతి గాని కోపము గాని లాభనష్టములు గాని తప్పనివైన పుట్టుట చచ్చుట గాని అకారణముగా సంభవించునని మానవ సమూహము భావించుచున్నది గాని అవి అన్నిటికీ దైవమొక్కడే మూల కారణము. ఇది తప్పదు. శాస్త్రములందు చెప్పబడినది నమ్ముము. గొప్ప తపస్సు చేసినటువంటి మునులైనను తమ నియమములు నీటిలో గెలిపినటువంటి వారై భ్రష్టులై కామక్రోధముల చేత చెడిపోవుటకు కారణము దైవము యొక్క చర్యయే గదా. ఎన్నడూనూ జరుగునని తలవని పని ఉన్నట్టు నుండి జరుగుటయు, చేయవలయననుకొన్న పని చెడిపోవుటయు లక్ష్మణ, ఇవి అన్నీయును సత్యముగా దైవము యొక్క కృత్యములే గదా. ఈ విధమైన నిశ్చయమైన మనస్సుతో నాలో నేను కాలము యొక్క చర్యలను చూచినచో మనస్సునంది పట్టాభిషేక విధానము తప్పిపోవుట నాకు విచారము కలిగించుట లేదు. కాన నీవు కూడా విచారింపక నావలనే తలచి ఇంపైన ఈ పట్టాభిషేక కార్యములను విడిచిపెట్టుము. దీనిని గూర్చి ఏమీయునూ చింతింపకుము. లక్ష్మణ, అభిషేకమునకు సమకూర్చిన ఘటములయందలి మంచివైన నీరములు తాపసులకు తగిన గొప్పనైన వ్రతస్నానము చేదలంచిన నాకు ఉపయోగించును. అయినను ఈ రాజు యొక్క సొత్తైన జలములు నాకెందులకు? వీనితో స్నానము చేసిన రాజ్యము కొరకే ఇట్లు చేయుచున్నాడేమో ఎను సంశయముతో కైక బాధనొందకుండునా? కనుక నేను తెచ్చుకున్న నీరే నా వ్రతస్నానమునకు ఉపయోగించుగాక. ఓ లక్ష్మణ, రాజ్యలక్ష్మి తొలగిపోయేనని బాధ చెందకుము. ఎన్నరాని రాజ్యభోగములను గొప్పనైన వనములలో నివాసమును నేనొక్క మాదిరిగానే మనస్సునందు తలంతును. ఆలోచించి చూడగా మహావన నివాసమే సుఖమును గూర్చును. అందువలన నీవు వ్యధను చెందిన మనస్సుతో విలపించుటెందులకు? ఓ లక్ష్మణ, ప్రాప్తించిన లక్ష్మికి నా పినతల్లి అంతరాయము కలుగజేసినదని విచారింపకుము. ఆమె యందు ప్రేమను విడిచిపెట్టకుము. దైవమే ఆమె నోటియందుండి ఆమె చేత అనరాని మాటల నాడునట్లు చేసినది. ఓ పొగడదగిన మనస్సు గలవాడా, దైవమే దీనికంతకు కారణమని ఎరగవా?
అయోధ్యాకాండము ఇరవై రెండవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.